అక్క కొన్ని చీరలు పెట్టండి, చీరలు కొన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కృష్ణమోహన్ నాయుడు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నా. తెలుగుదేశం పార్టీ సమస్యల గురించి తెలుసుకోవడానికి అన్నగారు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. అలాగే మన వార్డులో ఏ ఏ సమస్యలు ఉన్నాయో అందరూ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము.
కదిరి పట్టణ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు. ఏడు నెలల కాలం అయింది మనకు అధికారం వచ్చేసి. మామూలుగా అధికారం వచ్చినప్పుడు పార్టీని మర్చిపోతూ ఉంటాం. కానీ మన నియోజకవర్గంలో పార్టీ సమావేశాలు జరిగినంతగా నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా జరగడం లేదు. అయినప్పటికీ మన వాళ్ళకి ఎప్పటికప్పుడు నెగిటివ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు, పాజిటివ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు. న్యూట్రల్గా ఆలోచన చేయగలిగేటువంటి నాయకత్వం ఉంటుంది, కార్యకర్తలు ఉంటారు. ఈ పాజిటివ్ వాళ్ళు ఎప్పుడు కూడా మనం చేసింది మంచి అని అంటారు. ఈ నెగిటివ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు మనం ఏం మంచి చేసినా కూడా బెదిరించుకొని బతికేది అలవాటు ఉంటారు. అన్ని పార్టీలో ఉంటారు, మన పార్టీలో ఉంటారు, వైసీపీలో ఉంటారు, బీజేపీలో ఉంటారు, ఇంకో పార్టీలో ఉంటారు.
ఇరవై ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి కుటుంబ సంబంధాలు మనం ఏదో ఒక రోజు రాత్రితో రాలా, అర్థం కాకపోవడానికి కూడా ఏమి లేవు. ఎన్నో ఆటుపోట్లు చూస్తాం. ఎలక్షన్లో గెలిచినాం, ఎలక్షన్లో ఓడిపోయి గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎలక్షన్లో గెలిచి ఓడిపోయి ఎక్కడున్నామో తెలియనటువంటి పరిస్థితులు ఎన్నికలు చేసినాం, రాజకీయాలు చేసినాం. తదుపరి ప్రతిపక్షంలో దెబ్బలు తింటూ కేసులు పెట్టించుకొని కూడా రాజకీయాలు చేసినాం. మళ్ళీ ఈసారి అన్ని రకాలుగా అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేసి మనకు అధికారాన్ని అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే మరింత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ అందరినీ బాగా చూసుకోవాలనే ఆలోచనతో నేనైతే స్పష్టంగా ఉన్నా. రాష్ట్ర పార్టీ కూడా, ప్రభుత్వం ఏర్పడినటువంటి కూటమి కూడా కార్యకర్తలను బాగా చూసుకోవాలా, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పకూడదనే ఆలోచనతో ముందుకు పోతుంది. రాజకీయాల్లో ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పేసి రాజకీయ లబ్ధి పొందాలనే ఒక ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తూ ఉంటారు. అందులో భాగంగా నిన్న రోజున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ప్రస్తావిస్తూ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలనే ప్రయత్నం చేస్తూ ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనల్ని వెసులుబాటు కల్పించినా కల్పించకపోయినా ప్రజలకు ఇచ్చినటువంటి మాట కానీ సంక్షేమాన్ని కానీ విస్మరించకూడదు, అమలు చేసి చేసి తీరుతామని చెప్పేసి మాట అంటే సాక్షి పత్రిక కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఒక బోగస్ ప్రచారానికి అప్పుడే తెరలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారు మాట మార్చేసినారు, సంక్షేమం కాదు అంటున్నారు అని చెప్పేసి, సంక్షేమము కాదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదని వేదిక మీద నుంచి మీకు అందరికీ కూడా తెలియజేస్తాము. ఇప్పటికే సూపర్ సిక్స్ లో భాగంగా మీరు ఒకసారి గమనిస్తే ఇందాక మేము మశానంపేటలో మన పార్టీ వాళ్ళే పాపకు కుక్క కొట్టిందంటే మనం పోయి పలకరి పలకరించి వస్తే అధికారంలో స్పందన వస్తుందని చెప్పేసి మనం అక్కడ పోయి పలకరించడం జరిగింది. ఆ సందర్భంగా మన పార్టీకి చెందినటువంటి ఒక సీనియర్ కార్యకర్త, మహిళా కార్యకర్త మా ఇంటికి వచ్చేసి చూడమంటే వాళ్ళ భార్య భర్తకు పెరాలసిస్ ఉంటే ఎంత పెన్షన్ వస్తుందంటే సంతోషంగా పదహైదు వేలు వస్తుంది, ఇంతకుముందు ఐదు వేలు వచ్చేది. ఇది సూపర్ సిక్స్ లో భాగంగా భాగమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటే ఎప్పుడు కూడా ప్రతిపక్షాలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా అధికార పక్షంలో ఉన్నటువంటి మన మీద నిరంతరం ఉంటుందనేది మర్చిపోద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. రాజశేఖర్ బాబు గారు వేదిక మీదకి రండి. రెండోది ఏమంటే ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇది ఇప్పుడు నిన్న రోజున ప్రభుత్వం ప్రకటించింది ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. గత పాలకుల హయాంలో ఒక సెంటు భూమి ఇచ్చేవారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో అయితే మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో అయితే రెండు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పేసి.
ఇవంతా ఇవన్నీ కూడా ప్రజలు నిరంతరం గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా రా అధికారంలోకి వస్తూనే మీరు ఒకసారి గమనిస్తే ఉచిత ఇసుకని మనం తీసుకొస్తే మొదటిగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఆ పరిస్థితులు అధిగమిస్తూనే ఈరోజు ఇసుకని ఉచితం చేసినటువంటి పరిస్థితులు కూడా భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సూపర్ సిక్స్ లో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఏమి చేయలే, ఇంకా ఏమీ చేయలే అని చెప్పేసి. మీరందరూ ఒకసారి గమనిస్తే మన నియోజకవర్గంలోనే మనం ఆలోచించాలి. మొదటిగా అక్రమ లేఅవుట్ల మీద పడితే ఎమ్మెల్యే ఏదన్నా డబ్బుల కోసం చేసినాడేమో అనుకున్నారు పాపం, లేదంటే కక్ష సాధింపు అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇరవై ఏళ్ళు సుదీర్ఘంగా ప్రజలతో కలిసి బతికినటువంటి మాకు ఈ ప్రాంతంలో ఏం చేయాలో ఏం కావాలో స్పష్టంగా అవగాహన ఉంది. అందులో భాగంగానే పాత ఏదైతే ఇరుకు గొంతుల్లో ఇరుకు సరుకు గొంతుల్లో ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ భవిష్యత్తులో మన బిడ్డలకు ఉండకూడదనే ఆలోచనతోనే పట్టుదలగా లేఅవుట్స్ మీద అప్రూవ్డ్ లేఅవుట్స్కి పోవాలని చెప్పేసి కూడా మనమే ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్రమ కట్టడాల మీద కూడా వచ్చిన మొదటి రెండు నెలల్లోనే మనము అక్రమ కట్టడాల మీద, అక్రమ లేఅవుట్ల మీద స్పష్టంగా ఒక ఆలోచనతో ముందుకు పోయాం. దాని తదుపరి ప్రభుత్వాలు కూడా ఒక నిర్ణయం తీసుకొని మనం చేయనటువంటి దానిలో ప్రభుత్వాలు కూడా నడుస్తామంటే మనం చేసినది తప్పు కాదని కూడా మీరందరూ కూడా అవగాహన చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. కానీ ఎవరైనా గతంలో ఎండ్ యూజర్స్ ఎవరైతే పట్టాలు భూములు ఉంటారు, ఇంటి స్థలానికి లేదంటే అమ్ముకోవడానికి అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనతోనే మనం వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మాత్రం కట్టేసి దాన్ని పెనాల్టీ కూడా లేకుండా వాళ్ళకి అవకాశం ఇచ్చాం. మొదటిగా పెనాల్టీ అనుకున్నాం, అవసరం లేదు, భయం ఉంటే చాలు, ఇంకొకసారి ఈ రకమైనటువంటి వ్యవహారాలు పోకపోతే చాలనే ఉద్దేశంగానే మనం వెసులుబాటు ఇచ్చినాం. కానీ మనం ఇతరత్ర ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. ఇవన్నీ ఒకవైపు పోతా ఉంటే పట్టణంలో మీరు ఒకసారి గమనిస్తే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక ఏరియాలో మనకు స్పష్టమైన మెజారిటీ వస్తూ ఉంటే ఇంకొక ఏరియాలో స్పష్టంగా వాళ్ళ మెజారిటీ అత్యధికంగా వచ్చేటువంటి పరిస్థితి ఉంది వైసీపీ పార్టీ. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను ఏదైనా మాట్లాడితే మీకు కొంచెం కోపం ఉంటుంది, కానీ స్ట్రైట్గా ఒక ప్రశ్నిస్తాను. నాయకులందరూ కూడా గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోండి. కందికుంట ప్రసాద్ అనేవాడు రెండు వరుసల ఎన్నికల్లో ఓడిపోతే దుమ్మెత్తి పోసినారు, నువ్వు పనికి రావు అని. నేను పట్టానికి మళ్ళీ ఇంటి నియోజకవర్గంలో గెలిచినాను. ఒక ఎన్నికల్లో నేను నిర్లక్ష్యంతో ఓడిపోయినా, అది మీ తప్పు కాదు, నా తప్పు, మిమ్మల్ని ఎప్పుడు నిందించాల. కానీ ఐదు ఎలక్షన్లు చేసిన నియోజకవర్గంలో ఐదు ఎలక్షన్లు బూత్ వారీగా నాయకత్వం అనేది ఒక స్పష్టత ఉంది నాకు. ఏ బూత్లో మనకు పని జరుగుతుంది, ఏ బూత్లో మనకు ఓటు రావడం లేదనే దాని మీద కూడా ఒక స్పష్టత ఉంది. కొన్ని కులాల వారీగాను సాంప్రదాయబద్ధంగాను కొన్ని ఓట్లు ఉంటాయి. ప్రతి పార్టీకి కూడా తెలుగుదేశం పార్టీకి బలంగా ఉండేటువంటి బూత్లు ఉంటాయి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి బలంగా ఉండేటువంటి బూత్లు ఉంటాయి. కానీ ఎప్పటికప్పుడు బలాన్ని పెంచుకోవడం అనేది నిరంతర ప్రక్రియ రాజకీయాల్లో. బలం ఉండే చోట ఇంకా నాలుగు ఓట్లు తెచ్చుకోవాలా, పోటా పోటీ ఉండే చోట మెజారిటీ తెచ్చుకోవాలా, ఎక్కడైతే మనకు బలం లేదో అక్కడ పుంజుకునేటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేయాలనేది రాజకీయం అని చెప్పి మీరు అందరూ కూడా గ్రహించుకోవాలి. మీరందరూ కొంతమంది క్యాజువల్గా ఎవరు లేడు నాకు రాలే అనుకుంటున్నారు. ఇందులో జొన్న సత్యనారాయణ ఇట్లే మాట్లాడేవాడు, ఆ ఆడియోలో వస్తాడని చెప్పేసి. ప్రసాద్ అనుకున్నా కానీ ప్రసాద్ కూడా పిచ్చోడే, వస్తారు, మార్పు అనేది అనివార్యం. ఎప్పటికప్పుడు పోటీ ఉండేటువంటి వ్యవస్థ ఇది. మీరు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, నేను గట్టిగా చెప్తున్నా, స్పష్టంగా చెప్తా కాబట్టి కొంతమంది వీడు గెలిచినాడు కాబట్టి, అంటే నేను గెలవడం కూడా వాళ్ళకు డిఫెన్సే, వీడు గెలిచినాడు కాబట్టి మిమ్మల్ని తాత్సారం చేస్తాను, మిమ్మల్ని తాత్సారం చేయట్లేదు, మిమ్మల్ని హెచ్చరిస్తాను. మీరు పార్టీ పనికి రాకుండా మీ పార్టీ పనికి రావాలంటే ఎన్ని రోజులు మీకు పార్టీ బతుకుతుంది, ఎన్ని రోజులు పార్టీతో మీరు బతుకుతారు? ఇది తప్పు, ఇది ఆలోచన. మీరు ప్రజల్లో పలుకుబడి పెంచుకోకుండా నాకు అంతా ముస్లిమ్స్ ఉన్నారు, నాకు అంతా రెడ్లు ఉన్నారు అని ఒక మాట వేస్తారు. మరి అత్యధికంగా రెడ్లు ముస్లిమ్స్ ఉంటే ఈ నియోజకవర్గంలో నేను పోటీ చేస్తూనే ఉన్నా. మరి ఎప్పుడు ఆ మాట చెప్పాలి ఎక్కడ? నేను ఎందుకు ఓడిపోవాలంటే నేనే ఓడిపోయినా, నేను నిర్లక్ష్యంతో చెప్పినా కానీ ఇక్కడ రెడ్లు ఎక్కువ ఉన్నారు, సాయకులు ఎక్కువ ఉన్నారు అని అందరూ ఎప్పుడు మాట్లాడలేదు. మరి మీ నోట్లో మీ వార్డులో బూత్లో మెజారిటీ రానప్పుడు ఈ రకమైనటువంటి మాటలు వస్తున్నాయంటే మీ దగ్గర తప్పిదాలు ఉన్నాయని, మీకు చేత కావాలని, మీకు నాయకత్వ లోపం ఉందనేది స్పష్టంగా జరుగుతూ ఉన్నా. అటువంటి చోట కొన్ని చోట్ల ఎక్సర్సైజ్ చేస్తున్నాం. సాధ్యమైనంత వరకు బలం పెంచుకునే చేసుకోవాలి. కొద్దిమందిని పార్టీలో తీసుకొచ్చుకున్నాం. వాళ్ళని ఆ రోజు మనం అడిగి తెచ్చుకున్నాం, మీరు రాండి, పార్టీకి రండి, మాతో పాటు నడవండి, మీరు మీకు మేము ఖచ్చితంగా నిలబడతాం, మీ వెంట నిలబడతాం, మీ గౌరవం దక్కించాము. ఈ రోజు కూడా ఆ మాట నిలబడి ఉండాలి. మనం నాయకత్వం అంటే ఒకసారి మాట ఇస్తే దానికి ఖచ్చితంగా నిలబడి ఉండాలి. మీలో కొంతమంది ఏమంటారంటే వాళ్ళని తెచ్చుకున్నారు కదా, కొత్తగా వచ్చారు, వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, గౌరవం వాళ్ళకి ఇవ్వాలి, మీ గౌరవం ఎక్కడ తగ్గలా. మీకు ఆ పెయిన్ ఉంటే రెండు రకాలు ఉంటుంది. ఆ బాధ ఎప్పుడైతే వస్తుందో కసిగా పని చేస్తారు, లేదు చేతకాక వదులుకోవాలని వదులుకుంటారు. రెండు పార్టీకి మంచిదే. మీరు కసిగా పనిచేసిన పార్టీకి మంచిదే, లేదంటే వదులుకో మీ చేతగా వదులుకున్నా కూడా పార్టీకి మంచిదే. కానీ చెడ్డ అయితే జరగదు, వాస్తవం అని చెప్పేసి కూడా మీరు గ్రహించుకోమంటారు. ఇంత సుస్పష్టంగా నా ఆలోచనలు ఉంటాయి. మీరు ఏదైనా మీరు మాట్లాడినప్పుడు బెదరగొట్టేటువంటి పాలిటిక్స్ ఉంటాయి. ఈ రోజున ఈ నియోజకవర్గంలో మీరు గడిచిన ఏడు నెలలు గమనిస్తే చాలా మంది జైలు పోయినారు, చాలా మంది పరారైపోయినారు, చాలా మంది కేసులు పెట్టి ఊరు. వాళ్ళు ఎవరు నాకు వ్యక్తిగతంగా శత్రువులు కాదు, కులపరంగా మతపరంగా నాకు శత్రువులు కాదు.
ఓ ముస్లిం క్యాండిడేట్ కనుక అందిస్తుంటే పైగా పోయే ముసల్మాన్ పీచే పడారు. ఎవరికన్నా ఒకటి అందరు మీద పడారు. ఎవరన్నా ఒక బీసీ ఉంటే దాన్ని మాత్రం మాట్లాడారు. అదే మళ్ళీ ఒక ఎస్సీ వాడు అయితే ఆయన ఎస్సీకి బాగా ఎస్సీ వాడు చేసేసాడు, ఎస్సీ వాడు ఊరి మీద పడి వస్తారని ఊరంతా భయపడతారు. ఈరోజు ఎలాంటి సోదరులు కూడా చెప్తాను, మీరు ధర్నా చేసినటువంటి సోదరులు, మీరు ఏ ఉద్దేశంతో ధర్నా చేసినారో సోదరులు నాకైతే అర్థం కాదు. కానీ మీ చేసేటువంటి ధర్నాలు మహమ్మద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు చేసేటువంటి ధర్నాలు ప్రజాపరమైనటువంటి ధర్నాలు చేస్తే, ప్రజాహితమైనటువంటి ధర్నాలు చేస్తే, ప్రజలకు ఇబ్బంది అయ్యేటువంటి ధర్నాలు చేస్తే, లేదు వివక్ష గురైనటువంటి మీ కులస్తులు ఏమన్నా ఇబ్బంది పెడితే సామాన్య ప్రజల్ని నిజంగా మీ ధర్నాలకు మేము కూడా ఎంట వస్తాం. ఒక రాజకీయ పార్టీని గుర్తించుకొని నేను ఏం చేసినా చెల్లుబాటు కాదా, నాకు ఈ రాజకీయ పార్టీ అండ ఉంటుంది అనుకుని, ఆ రాజకీయ పార్టీ అండ కనపడకపోతానే, మా మతము కులము అండ ఉంటుంది అనుకోను, అవి రెండు కనపడకపోతే పక్క ఊళ్ళో పోయేసి ఏమన్నా వాళ్ళని ఒక ఆర్గనైజేషన్ ఒక పది మందిని పెయిడ్ ఆర్టికల్స్ తీసుకొని నువ్వు చేస్తే ఇంకా చెప్తాను, చొప్పు కింద వేసి చెప్తామని చెప్పేసి చెప్తాను. భయపడేది విచారణ జరిపించాలి, విచారణ జరిపిస్తున్నాం. బండారు బంగారు లక్ష్మణ్ కాలనీ మీద జరిగినటువంటి అక్రమాలు, ప్రతి పట్టాలో జరిగినటువంటి అక్రమాల మీద విచారణకు ఆదేశిస్తున్నాం. దేవానంద కాలనీలో జరిగినటువంటి భూ అక్రమాల మీద, భూదందాల మీద, మోసాల మీద, పేదవాళ్ళకు జరిగినటువంటి మోసాల మీద పూర్తి స్థాయిలో దర్యాప్తుకు ఆల్రెడీ ఆదేశించుకుని దాన్ని కలెక్టరేట్ కూడా పెట్టినాం. మేము ఎక్కడ కూడా వెనకాడ నీకు ఏదైనా ఉంటే పాపం హత్య చేసేటువంటి పరిస్థితి. కుక్కలు చంపే అలవాటు అయితే మాకు లేదు, కుక్కల్ని బొమ్మలు చంపే అలవాటు మాకు లేదు. ఎన్ని రోజులు ఇంకా మతం పేరు మీద, కులం పేరు మీద రాజకీయ పార్టీ ముసుగుతో చేస్తే మీ పర్దా పాస్ చేసేకే రాజకీయాల్లో ఉన్నాను, ఊరికి క్లీన్ చేసేకే రాజకీయాల్లో ఉన్నాను. మీలాంటి మోసగాళ్ళని బుద్ధి చెప్పేసి రాజకీయాల్లో మార్పు నాంది పలికేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. కానీ మీ ఉడత ఊపులో భయపడేటువంటి పరిస్థితులు లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేసినా కూడా అవసరమైతే మందకృష్ణ మాదిగ గారి దగ్గరికి నేను వస్తా, అవసరమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి నేను పోతా, అవసరమైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి దగ్గరికి నేనే పోతాను, బీజేపీ జాతీయ అధ్యక్షుడి దగ్గరికి కూడా పోయి కూడా మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి. అటువంటి పద్ధతి మాకుంది. అంత నిరాయాసంగా మేము ఉన్నాము. ఎక్కడ కూడా వెనకాడేది ఉండదు. ఇంకా తీవ్రతరమే చేస్తాము, మోసాలు వందకు వంద శాతం వెలికి తీస్తాము. మీరు చేసేటువంటి ప్రతి బెదిరింపుకి ప్రజాస్వామ్యబద్ధంగానే సమాధానాలు ఉంటాయి.
మా సోదరులు ఎంఆర్పీఎస్ సోదరులు కూడా చెప్తున్నా, మీరు ఏదైనా బెదిరించి నా పేరు పట్టుకుని ప్లేన్ రావాలనుకుంటున్నారు కదా, మీరు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాను. మీకు ఏం ప్రశ్నకు సమాధానం కావాలంటే చెప్తా. నేను చేసినటువంటి ప్రతి చర్య కూడా దానికి ఏ రకంగా నాకు దగ్గర నిజాయితీ నిబద్ధత కూడా మీకు తెలియజేస్తా. మీరు నా దగ్గర రాకపోతే నేనే ఒంటరిగా వస్తాను. నా గన్నులను కూడా పెట్టుకునే అలవాటు లేదు, స్పష్టంగా వస్తా. ఇంకొకటి చెప్తున్నా, లేదు మీరు ఏమన్నా గుంపుగా వచ్చేసి ఆయన దగ్గరికి పోతే బెదిరిపోతారంటే మీరు ఎప్పుడైనా మోస్ట్ welcome. ఎప్పుడైనా కానీ ఫోన్ చేసినా పలానా ఆయన వస్తుంటే నేను సిద్ధంగా ఉంటా. అంతేగాని వెనకాడే లేదు. ఈ కాలం వెళ్ళిపోయింది, బెదిరింపు రాజకీయాల కాలం వెళ్ళిపోయింది. నాలాంటి రాజకీయంలో కూడా మీకు అప్పుడప్పుడు చదువుతా అంటారు, ఖబర్దార్ అని చెప్పేసి తెలియజేస్తాను. ఎక్కడ కూడా ఎట్లాంటి బెదిరింపు పరిస్థితులు అమ్మ క్యా కరేగి, అమ్మ క్యా చేయాలి, అమ్మ దేకే అని చెప్పేసి అన్నీ చేస్తాం అబ్బా స్వామి. కొన్ని రోజులు ఓర్పుగా ఉంటే మన దగ్గర ఉండేట్టు ఇవ్వగలం. ఇది ఒక మ్యూజికల్ చైర్. ఈడ పది చైర్లు ఉంటే వెయ్యి మంది పరిగెత్తే అవుతారు. ఇది ఎప్పుడు నిష్ఠూరంతో కూడుకున్న పని. మనం కోరుకునేటివన్నీ రాజకీయాల్లో జరగవు. మనకు ఇష్టమైనటువంటి వ్యక్తులే రాజకీయాల్లో ఉండరు. మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఇది ఒక ఆర్గనైజేషన్, ఇది ఒక సంస్థ. ఈ సంస్థలో మన ఆలోచనలకు అనుగుణంగానే మనం ఎప్పుడు కూడా పార్టీ ఆలోచనలకు అనుగుణంగా, పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా మనం పార్టీ పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. నాకు ఈ మొహం నచ్చలేదు అనే ఉండదు, నచ్చినా నచ్చకపోయినా భరించాల్సిందే, మనం వాళ్ళతో సర్దుకొని పోవాల్సిందే. వందకు వంద శాతం మన నచ్చిన వాళ్ళే ఉండరు కాబట్టి అందరినీ ర్యాలీ చేసుకోగలిగితేనే వాళ్ళే కాంపిటెంట్ పర్సనాలిటీ అవుతారు, వాళ్ళు లీడర్లు అవుతారు. అదే నాయకత్వ లక్షణం అనేది కూడా గ్రహించుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మిమ్మల్ని పార్టీ ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయదు. పార్టీకి నేను ఎంత ప్రముఖంగా ఉన్నానో మీరు కూడా అంతే ప్రముఖంగా ఉన్నారు. నాకెంత గౌరవం పార్టీ ఇస్తుంది, మీ గౌరవం కూడా అంతే ఉంటుంది ఈ పార్టీలో. ఈ రోజు కూడా మీకు ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడడానికి కారణం ఏమంటే ఐక్యూ లెవెల్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మమ్మల్ని పట్టించుకోలే, మమ్మల్ని మాట్లాడలేదనే ఆలోచన వస్తుంటుంది కాబట్టి మీతో మాట్లాడాలా మనసు ఇప్పేసి. అందులో అంతేకాకుండా ఈ మీటింగ్ తర్వాత కూడా వార్డు వారిగా వచ్చిన నాయకులతో వన్ టు వన్ నేను మాట్లాడాలా, మీ సమస్యలు తెలుసుకోవాలా, మీ ఆలోచన తెలుసుకోవాలా, మీకు కూడా ఒక క్లారిటీ వల్ల నాయకత్వాన్ని వార్డు వైజ్గా కూడా ఎస్టాబ్లిష్ చేయాలా, కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఇప్పుడు పదిలో ఒక డెబ్బై ఐదు లక్షల రూపాయలు రోడ్డు వరకు గుంతలు పూడ్చేటువంటి కార్యక్రమం, దాన్ని మామూలుగా కొంతమంది రొటీన్ కాంట్రాక్టర్స్ మున్సిపాలిటీ అవుతారు. వాళ్ళు ఏం చేస్తారంటే నాలుగు గుంతలు కంపేర్ చేసేసి మామూలుగా ఒక ప్యాచ్ వేసి ప్యాచ్ వేసేసి వెళ్ళిపోతారు, బిల్లు తెచ్చుకుంటారు. వాళ్ళకి డబ్బులు సంపాదించే ఒక మార్గం అది. వాళ్ళ రాజకీయ పార్టీ కాదు, ఏ పార్టీ ఉన్నా వాళ్ళే ఉంటారు. ఊర్లో మనల్ని ఇవన్నీ గమనించినటువంటి మనల్ని ఒక ప్రత్యేకంగా ఆలోచన చేయాలా, ఇది ప్రజలకు మంచి జరగాలనే ఆలోచనతోనే గంపగుత్తిగా కృష్ణమోహన్ నాయుడుతోనే దీన్ని టెండర్ చేశారు.
టెండర్ చేసిన తర్వాత కృష్ణమోహన్ నాయుడులో మెటీరియల్ లిఫ్ట్ చేసి డైమండ్ పోయి చేయమని చెప్తాను. మా డైమండ్ ఎన్నిసార్లు చూసినా నేను మాట్లాడేది అంటే మాట్లాడు. ఇంతకుముందు టౌన్ ప్రెసిడెంట్ అంటే ఉన్నాడు, ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్ అంటే ఉన్నాడు. మాకు నాయకుడు నాయకత్వం కావాలి. ఎంత వస్తుంది ఆ నాయకత్వం? మీరు నేర్చుకోకపోతే అవకాశం ఇంత రోజు పెట్టి ప్రోత్సాహం కూడా నేర్చుకోకపోతే ఎట్లా వస్తుంది? నేర్చుకోవాలి, కష్టపడాలి. మాకు కూడా కొత్తలో వచ్చినప్పుడు మాకు మాట్లాడడం రాదు. మేము పడి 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 అలవాటు చేసుకున్నాం. అదొక భాగం నాయకత్వం. అతన్ని పోయి పంపిస్తే వాడు వైజ్గా ఉండే లీడర్ని రాజకీయాల్లో ఉన్నటువంటి మనం మన నాయకులు గౌరవించుకునే తీరేమంటే అక్కడ ఏదైనా పని జరుగుతుంటే స్థానిక నాయకత్వాన్ని తీసుకుని వచ్చి మనం చేపట్టుకొని వాళ్ళ సమక్షంలో పని చేయవచ్చు. అది వదిలేసి వాళ్ళ ఎందుకంటే పట్టణంలో ఉండేటువంటి వాళ్ళు మమ్మల్ని మాట్లాడలేరు, మమ్మల్ని మాట్లాడలేదు అంటున్నారు. నేను చాలా స్పష్టంగా ఉంటాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, పూర్తి అవగాహనతో ఉన్నాను. మీకు చాలా ఈజీ నాతో హ్యాండిల్ చేయడం. కొన్ని చోట్ల నేను స్పష్టంగా కఠినంగా కూడా సమాధానాలు చెప్తాను. నీకెందుకు చేయాలనే ప్రశ్న మమ్మల్ని అడుగుతాను, గ్రామీణ ప్రాంతంలో కూడా అడుగుతాను. బొందలపల్లిలో అయితే నాకంటే సీనియర్ లీడరు మాజీ జెడ్పీటీసీ రవీంద్రన్న మొన్న ఎన్నికల వరకు ఎప్పుడు వచ్చినా కూడా నేను దండించేవాడిని, నీకు ఎందుకు చేయాలన్నా, నీకు ఏ రోజన్నా నాలుగు ఎలక్షన్లు ఒక్కసారన్నా నాకు మెజారిటీ తెచ్చినావంటే ఈసారి మొన్న ఎన్నికల్లో పట్టుబట్టేసి అందరినీ తెచ్చుకొని మరీ మెజారిటీ తెచ్చినారు. ఆ బూత్లో, ఆ గ్రామంలో మెజారిటీ తెచ్చినారు. ఎప్పుడు కూడా మన కాడ ఒక బలం ఉండేటువంటి గ్రామం, కానీ మనం ఎప్పుడు కూడా బలహీనమైన ఎన్నికలు నిర్వహించుకోగలుగుతాం. ఎందుకంటే మోటివేషన్ లేదు, ఛాలెంజింగ్ లేదు. అదే రకంగా బాధ్యత గురించి ఆలోచించండి. మాకున్న బాధ్యత ఏంటి? మేము ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ఈ రకమైన ధోరణితోనే ముందుకు పోవాలని చెప్పేసి కూడా కోరుకుంటుండా. ఇన్ని మాటలు మాట్లాడినా కూడా మీలో మార్పు రాకపోతే నేనేం చేయలేను. మీలో మార్పు రావాలని చెప్పేసి ఆశిస్తాను. నాలో మీరు ఏదైనా మార్పు ఆశిస్తా అంటే కూడా మీతో కూర్చుంటా. ఇప్పుడు ఏమైతుందంటే ఇది ఒక ఫ్యాషన్. ఏమంటే మైక్ ఇస్తానే మీరు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అందుకే మీకు మైక్ ఇవ్వకుండా మీ ఒరిజినల్ మైక్తోనే మీ ఓ మీ వోకల్తోనే నా చెవుల్లో ఏమని చెప్పేసి కూర్చుంటాను. రూమ్లో కూర్చొని నాలుగు గోడల మధ్యన మీరు ఏదైనా గట్టిగా ఏడిసేది ఉంటే ఏడనండి, తిట్టేది ఉంటే తిట్టండి, అరిసేది ఉంటే అరసండి, పొగిడేది ఉంటే పొగడండి, కష్టం ఉంటే చెప్పండి, బాధ ఉంటే చెప్పండి, కోరిక ఉంటే చెప్పండి, మనస్ఫూర్తిగా మాట్లాడండి, మంచి కోసం మాట్లాడండి, మనందరి కోసం మాట్లాడండి అని చెప్పేసి మీకు అవకాశం ఇస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.